నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి యోహాను సువార్త 19వ అధ్యాయము ఈ యొక్క 6వ మాటను మనం ధ్యానించుదాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ఈ యొక్క 30వ వచనంలో యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని చెప్పేసి ఇక్కడ మనకి 6వ మాటగా వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క ప్రభువు తండ్రి అయిన దేవునికి తన తండ్రికి ఈ యొక్క తన ఆత్మను అప్పగిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు. మరి ఈ లోకంలో మరి పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా మరి ఆడు హైందవుడే కావచ్చు, లేకపోతే క్రైస్తవుడే కావచ్చు, ప్రభువుని నమ్మి రక్షించబడిన వాడు తన ఆత్మను ఎవరికి అప్పచెప్తారు అని అంటే తండ్రికి అప్పచెప్తాడు. అదేవిధంగా ఈ లోకంలో హైందవుడిగా ఉండి ఎన్ని సువార్తలు విన్నా ఏం చేసినా కూడా వారి యొక్క ఆ స్థితిని మార్చుకోకుండా ప్రభువుని రక్షకుడిగా అంగీకరించకుండా చనిపోతే వాని ఆత్మ కూడా ఎక్కడికి వెళ్తుంది అంటే ఆ యొక్క నరకం, పాతాళము, చెడ్డ పాతాళము అనే యొక్క ఆ భయంకరమైనటువంటి పాతాళానికి కొనుక్కోబడుతుంది. కాబట్టి ఇక్కడ ప్రభువు ఏం చెప్పదలుచుకున్నాడు అని అంటే మరి ఈ లోకంలో నువ్వు ఏ విధంగా జన్మించినా జీవించినా ప్రభు అయిన యేసుక్రీస్తుని నిజ రక్షకుడిగా అంగీకరించి రక్షణ పొంది బాప్తిసం పొంది నువ్వు గనక నీ జీవితం అంతా కూడా దేవుని కోసం జాగ్రత్తగా బ్రతికితే నీ ఆత్మను కూడా తండ్రికి అప్పచెప్పుకుంటావు. మరి తప్పనిసరిగా నేను ఎలాగైతే తండ్రికి అప్పచెప్తున్నానో నీ ఆత్మను కూడా నీవు తండ్రికి అప్పచెప్తావు. అప్పుడు ఆయన నిన్ను పరదేశంలో ఉంచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ యేసు ప్రభు వారు ఆ దాహం తర్వాత దప్పికొనిన తర్వాత ఆ యొక్క చిరకను పుచ్చుకున్నాడు. అప్పటి వరకు ఆ చేదు చిరకను పుచ్చుకోలేదు. ఆ యొక్క చేదు చిరక అట మనం బైబిల్ గ్రంథంలో చూస్తే చేదు చిరకను పుచ్చుకునేను అని ఉంది కదా. ఆ చిరకట అదట నోట్లో పెట్టుకుంటే అనస్థీషియాలాగా పనిచేస్తుందట. ఆయన యొక్క నొప్పులు బాధలు అన్నీ కూడా మర్చిపోయి మైండ్ ఫ్రెష్ అయిపోయి ఆ నొప్పులు తెలియకుండా చనిపోతారట. అటువంటి బహుభయంకరమైనటువంటి ఆ చిరకను ఆయన దాహానికి అడిగినప్పుడు ఆ చేదు చిరకనిచ్చాడు. మనకైతే ఆయన జీవజలాలని ఆయన మరి నీకు ఇస్తానని అక్కడ సమరయ స్త్రీతో చెప్పాడు. మరి ఇంత గొప్ప దేవునికి ఆ రోజున మరి ఆయన చనిపోతూ ఉన్నప్పుడు దప్పికొన్నాను అని అన్నప్పుడు చేదు చిరకని మరి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ రోజుల్లో మనం కూడా ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయంలో ఇక్కడ ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తాం. ఇదే మనం మరి లూకా సువార్త 23:46లో కూడా చూసినట్లయితే యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ రెండు కూడా ఒకటే విధంగా ఉన్నాయి. మరి 7 మాటలుగా ఎందుకు విభజించారో నాకైతే తెలియదు, కానీ మరి ఈ యొక్క మాట రెండు కూడా సుమారుగా ఇంచుమించుగా ఒకటే, తన ఆత్మను అప్పగించినట్లుగా ఇక్కడ 19:30లో ఆ యొక్క చిరుకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆత్మ తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందో వెంటనే ఆ యొక్క శరీరము నిర్జీవం అయిపోతుంది. కాబట్టి అంతటితో వారు ఆయన్ని చూసి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ లూకా సువార్తలో మనం చూసినట్లయితే 23వ అధ్యాయంలో 46వ వచనంలో, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. అది శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉన్నాడు అని చెప్పేసి అక్కడ స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తాం. ఏదేమైనప్పటికీ ఆరో మాటగా మరి ఆ యొక్క సమాప్తమైనదని చెప్పి తన ఆత్మను అప్పచెప్పినట్లుగా ఒకలాగున, మరి ఏడవ మాటగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నానని ఏడవ మాటగా మరి వ్రాయబడిన ప్రకారము ఏదేమైనప్పటికీ ఆయన చెప్పే ఉద్దేశం ఏమిటంటే, మనం కూడా చనిపోయిన తర్వాత మన ఆత్మ దేవునికి అప్పచెప్పబడుతుంది. అటువంటి నిరీక్షణను మనం కలిగి ఉండాలనే ఆయన ఈ మాట చెప్పినట్లుగా చెప్తున్నాం. లేదంటే ఆయన మామూలుగా చనిపోవచ్చు, అంతా అయిపోయిన తర్వాత అంతా సమాప్తం అయిపోయినది అని చెప్పేసి ఆయన తల చేస్తే అయిపోయింది. కానీ ఇక్కడ ఆయన క్లియర్ గా చెప్తా ఉన్నాడు. ఇది ఈ మాటను అప్పటికే శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా మరి నిత్య జీవం ఉందని, లేకపోతే పునరుద్ధానం ఉందని ఇవన్నీ కొంతమంది నమ్మేవాళ్ళు కాదు, కొంతమంది నమ్మని వాళ్ళు, ఇటువంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఆయన శోధించారు, ఆయన దగ్గర కొన్ని జవాబులు కూడా పొందుకున్నారు. కానీ ఆయన ఈ మాట చెప్పడానికి కారణం ఏంటంటే, నీకు నాకు కూడా ఒక నిరీక్షణను కలుగు చేస్తా ఉన్నాడు. మన ఆత్మ కూడా మనలో మరి ఆనాడు ఆదాము ఆదాములోనికి తన ఆత్మను మరి ఊదినప్పుడు ఏ విధంగా అయితే ఆ ఆత్మ ఆయనలోనికి వెళ్ళిన తర్వాత నరుడిగా ఆయన ఉన్నాడో, అదే విధంగా నరుడుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో ఒక ఆత్మ ఉంటుంది. అది వారు చేస్తున్నటువంటి కార్యాలను బట్టి ప్రభువుని రక్షకుడుగా వారు నమ్మి రక్షణ పొంది బాప్తిసం పొందిన వారైతే వారు ఆఖరి వరకు కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటే, విశ్వాసం కలిగి ఉంటే తప్పనిసరిగా వారి ఆత్మ కూడా తండ్రి వద్దకు వెళ్తుంది అని చెప్పడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట పలికినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించినట్లుగా మనం ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చూస్తాం. కాబట్టి మనం కూడా మన ఆత్మను అప్పగించ బద్ధులమై ఉన్నాం. ఎటువంటి ఆత్మ అయి ఉండాలి? అది పరిశుద్ధమైనటువంటి ఆత్మనుగా మనము దేవునికి అప్పచెప్పాలని మరి తండ్రి అయిన కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అట్టి విధంగా మనల్ని కూడా సిద్ధపడి ఉండాలని మనల్ని కూడా ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ యొక్క శిలువ యాగం అంతా కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే మనకు నేర్పిస్తున్నాడు. అంతేగాని ఆయన సానుభూతి పొందాలని మనకు ఇవన్నీ చెప్పట్లేదు, ఇవన్నీ కూడా రికార్డ్ చేయబడలేదు. మనం కూడా ఆయన వల్లే తగ్గింపు కలిగి, ప్రేమ కలిగి, దీర్ఘశాంతము కలిగి ఆయన వల్లే పరిచర్య చేయాలి అని ఆయన యొక్క ఉద్దేశం. కేవలం పాస్టర్లే ఆ యొక్క సువార్తను ప్రకటించాలని కానీ, వాక్యం బోధించాలని కానీ ఆయన ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరూ రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరూ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానాల గురించి ప్రపంచవ్యాప్తంగా ఆయన చాటి చెప్పాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఆఖరిగా చెప్పినటువంటి ఆ యొక్క ఆజ్ఞ కూడా అదే. మరి మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం కాడ నుంచి మనం చూసినట్లయితే, మరి సర్వ సృష్టికి వెళ్ళి ఆ యొక్క సువార్తను ప్రకటించుడి అని చెప్పినట్లుగా, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష తప్పదు అని చెప్పమని ప్రభు చెప్పినట్టుగా మత్తయి సువార్తలో కూడా అదే చెప్పాడు. సర్వలోకానికి వెళ్ళి అందరికీ కూడా తన శిష్యులుగా చేయమని చెప్పినట్లుగా కూడా మనం మత్తయి సువార్తలో చూస్తాం. అట్టి విధంగా ఆయన కోరుకుంటూ ఉన్నాడని మనం గ్రహించాలని ప్రభుపేట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఆరవ మాటను ముగించుకుంటున్నాం. God bless you all.